నా తెలంగాణలో నా రైతు, ఈ భారతదేశంలోనే తెలంగాణ అనేది అన్నపూర్ణ రాష్ట్రం అని తీర్చిదిద్దిన తర్వాత అన్నపూర్ణ రాష్ట్రం అని గొప్పగా చెప్పుకునే నా తెలంగాణ రాష్ట్రంలో, మన తెలంగాణ రాష్ట్రంలో, మనం కొట్లాడి తెచ్చుకున్న ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతులను ముప్పు తిప్పలు పెడుతున్న కాంగ్రెస్ సర్కార్ను ఏం చేద్దామనేది మీరు ఆలోచించాలి. ఎస్, మీరు మీ గ్రామంలో, మండలంలో, నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా ట్రాక్టర్లో కనబడుతున్న వడ్లు కావచ్చు, కళ్ళాలలో తడిసి ముద్దవుతున్న వడ్లు కావచ్చు, ఆఖరికి టారిఫ్ అంటే పరదలు లేక అల్లాడిపోతున్న తీరు కానీ ఇవన్నీ కూడా మీరు చూస్తూనే ఉన్నారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ చెప్తున్నా, రైతులు పడుతున్న గోస కానీ వేదన కానీ అంతా ఇంత కాదు అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయంలో మీరు చేయాల్సింది కేవలం double nine zero eight five seven two triple six అనే నెంబర్కి ప్రతి ఒక్కరూ కూడా షేర్ చేయండి. వాస్తవాలు ఏంటిది అనేది ప్రభుత్వానికి కూడా తెలవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా ఇంత జరుగుతూ ఉంటే కనీసం ప్రభుత్వం మొద్దు నిద్రపోతుంది అని చెప్పడంలో మీకు ఏమన్నా సందేహం ఉంటే ఆలోచించండి. కానీ ఇక్కడ చాలా స్పష్టంగా కూడా నేను మూడు అంశాలను ప్రధానంగా తీసుకొస్తా. ఆ మూడు అంశాల వరకు ఎంతవరకు పూర్తి స్థాయిలో జరిగినాయి ఏంటి అనేది కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఒక్కసారి చూడండి. తూకంలో కోత, అన్నదాతకు వెత, క్వింటాలు ధాన్యంలో ఐదు కిలోల కోత, తరుగు పేరిట రైతుల నిలువు దోపిడీ, తీవ్రంగా నష్టపోతున్న అన్నదాతలు. ఒక్క కరీంనగర్ జిల్లాలోనే తరుగు పేరిట తొమ్మిది కోట్లైన విడ్లు తొమ్మిది కోట్లైన విలువైన వడ్లు హాంపట్. ఇక పట్టించుకొని అధికారులు, కన్నెత్తి చూడని పాలకులు, పలుచోట్ల రోడ్డెక్కిన రైతులు, వెల్లువెత్తిన నిరసనలు, దొడ్డు వడ్లు కొనబోమంటూ సెంటర్ల నిర్వాహకులు, మిల్లర్ల వద్ద వడ్ల లోడుతో బారులు తీరిన వాహనాలు, అకాల వర్షానికి కేంద్రాలలో తడిసిపోతున్న ధాన్యం. ఇక్కడ ఒక్కసారి చూడరు, వరదల్లోనే వడ్లు ఏంది ధాన్యం కొనుగోలు, ఆ కొనుగోలులో ప్రభుత్వ జాప్యం కారణంగా కేంద్రాలలో నిల్వ చేసిన వడ్లు అకాల వర్షాలకు తడిసిపోయి అన్నదాతలకు మరింత నష్టం వాటిల్లుతున్నది. శనివారం కురిసిన వర్షానికి రంగారెడ్డి జిల్లా ఆమనగల్లు మార్కెట్ యార్డ్లో వరదలో కొట్టుకుపోతున్న ధాన్యానికి సంబంధించి మీరు చూస్తున్నారు. వీళ్ళేం పూర్తి స్థాయిలో వరదలొచ్చే కాలువలు పోయలే, అట్లని చెరువుల దగ్గర పోయలే, అట్లని బాయిల కింద పోయలే, లేదా మత్తలు పోసే ప్రాంతాలలో పోయలే. వీళ్ళు ఏకంగా కూడా మార్కెట్ యార్డ్, ఆమనగల్లు మార్కెట్ యార్డ్లో పూర్తి స్థాయిలో కూడా వడ్ల ధాన్యం కొనుగోలుకు ఆలస్యమైనది. జాప్యం కారణంగా ఇక్కడ నీళ్లు మొత్తం ఎట్లా నిండిపోయినాయో ఒక్కసారి చూడరు. మరి దీన్ని ఏమనాలి, దీన్ని ఏమంటారో ఒక్కసారి మీరే చూడరు. ఇప్పుడు రైతులకు నష్టపరిహారం లేదు. ఇప్పటికే రైతులు ఎట్లా మోసపోయిలో కూడా నేను చెప్తా వినుర్రి తెలంగాణ ప్రాంత ప్రజలారా. ఇప్పటికీ రైతులు ఎన్ని రకాలుగా మోసపోయిళ్ళు? ఒకటి ఏంది, రైతులకు సంబంధించి రైతు భరోసా. అదే మీరు ఐదు వేలు ఇస్తాం, మేము ఏడు వేలు ఇస్తాం, పద్నాలుగు వేలు ఇస్తాం, రైతులకు పెట్టుబడి సాయం అందలే. రెండోది రైతు బీమా జాడపత్తలేదు. మూడోది రైతులకు సంబంధించిన రుణమాఫీ లేదు.